నేను ఒక్క మాట పోలీసు మిత్రులకు మనవి చేస్తా ఉన్నా ప్రజాస్వామ్యంలో ప్రజలకు అడిగే హక్కు ఉంటుంది తప్పకుండా అడుగుతారు ప్రజలు ఈ అడిగే హక్కును సోషల్ మీడియాలో బిఆర్ఎస్కు సోషల్ మీడియా వారియర్స్ ఉన్నారు వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు ఖచ్చితంగా అడుగుతున్నారు ప్రజల తరఫున ఇంత అన్యాయం జరుగుతుంటే చూడలేక సోషల్ మీడియాలో పనిచేసే తెలంగాణ బిడ్డలు ఇది ఏమన్యాళమయ్యే ఎట్లా అని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నారు ప్రజలకు మద్దతుగా నిలబడతా ఉన్నారు వాళ్ళ మీద కేసులు వాళ్ళని బట్కపోవుడు పోలీసు సోదరులను నేను అడుగుతా ఉన్నా మీరెందుకు దునుకులాడుతుండే మీకేమక్కడ వచ్చింది మీకు ఒక్కటి చెప్తున్నా నేను గ్యారంటీగా పోలీసు మిత్రులారా ఈ పోయి రాత్రి మీ డైరీలలో రాసుకోండి మీ డైరీలలో రాసి పెట్టుకోండి వందకు వంద శాతం ఇలా తెలంగాణ చెలరేగిన పరిస్థితికి మళ్ళా వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే అది ఎవరు కూడా ఆపలేడు అది ఎవరి తరం కాదు ఎవరి వశం కాదు మీకు తెలియదా మీరు పోలీసు ఉద్యోగాధ్యులు మీరు చదువుకోలేదా మీకు కూడా విజ్ఞానం ఉంది కదా వీళ్ళు దొంగ వాగ్దానాలు చేయలేదా ప్రజలను మోసం చేయలేదా ప్రజాస్వామ్యంలో ప్రజలకు అడిగే హక్కు లేదా మీరెందుకు కేసులు పెడుతున్నారు నాకు అర్థంగా మీరెందుకు దునుకులాడుతున్నారు మీరెందుకు బలైతారు రేపు మీకు రాజకీయాలు ఎందుకు మీ డ్యూటీ మీరు చేయండి మేము బీఆర్ఎస్ ఎప్పుడు శాసనాన్ని ఉల్లంఘించాం చట్టాలను ఉల్లంఘించాం అయినా నేను ఒక్క మాట మళ్ళీ చెప్తా ఉన్నా మీకు ఆల్రెడీ చెప్తా ఉన్నారు పార్టీ నుంచి ఎక్కడ ఎవ్వరూ మీ మీద అన్యాయం కేసులు పెట్టినా మన టిఆర్ఎస్ లీగల్ సెల్ వీరులు ఉన్నారు మీ భయపడే అవసరం లేదు న్యాయస్థానాలని అక్కడ పోరాటం చేద్దాం మీ అండగా కేసీఆర్ ఉంటాడు బీఆర్ఎస్ ఉంటుంది అందరం ఉంటాం ఇక ఈడికెళ్ళి నేను కూడా ఊకోను నేను బయలుదేరతా యాందాకైనా మంచిదే ఎవరిమని సంగతి ఏందో ఎవరైనా లెక్కేందో అన్నీ కూడా లెక్కలు తీద్దామని మనవి చేస్తా ఉన్నా ఈ రకంగా మనం ముందు పోవాలి ఒక్క మాట నన్ను ఉన్నదా ఇలా ఇయల ఈ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ నయవంచక ప్రభుత్వం సంక్షేమంలో ఫెయిల్ నీళ్ళలో ఫెయిల్ పొలాలకు నీళ్ళు సాగు నీళ్ళలో ఫెయిల్ కరెంటు సరఫరాలో ఫెయిల్ రైతు బంధులో ఫెయిల్ విత్తనాలు ఎరువులు సరఫరాలో ఫెయిల్ ఫెయిల్ ధాన్యం కొనుగోలలో ఫెయిల్ పల్లెలు పట్టణాల అభివృద్ధిలో ఫెయిల్ భూముల ధరలు పెంచడంలో ఫెయిల్ మరి దేంట్లో పాస్ అయిపడితే అటు ఒర్రుడు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుడు అబద్ధ వాగ్దానాలు చేసుడు